హాయ్ పిల్లలు, ఈరోజు మనం లీనియర్ రిలేషన్షిప్స్ గురించి తెలుసుకుందామా? ఒకానొక ప్రదేశంలో సోమవారం ఉదయానికి నేలపై ట్వెల్వ్ ఇంచెస్ మంచు కప్పబడి ఉంది. వాతావరణంలో కలిగిన మార్పుల వలన మంగళవారం ఉదయానికి టూ ఇంచెస్ మంచు కరిగింది. బుధవారం ఉదయానికి ఇంకో టూ ఇంచెస్, అలాగే రోజుకు టూ ఇంచెస్ కరుగుతూ వారంలో మొత్తం కరిగిపోయింది. ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని కనుక పరిశీలిస్తే సోమవారం ఉదయం ట్వెల్వ్ ఇంచెస్ మంచు ఉంది. మంగళవారం ఉదయానికి టూ ఇంచెస్ కరిగింది. అంటే ఇంకా టెన్ ఇంచెస్ మంచు మిగిలి ఉంది. అదే మాదిరిగా బుధవారం ఉదయానికి టూ ఇంచెస్ కరిగి ఎయిట్ ఇంచెస్ మిగిలి ఉంది. ఇచ్చింది బాగా అర్థమైంది కదా? ఇప్పుడు ప్రశ్నను చూద్దాం. రోజులకు మరియు ఎంత మంచు కరిగిందో దానికి గల సంబంధాన్ని సమీకరణ రూపంలో ప్రతిపాదించి సమీకరణానికి గ్రాఫ్ని గీయండి. ఇది మన ప్రశ్న. సమీకరణాన్ని కనుక్కుందాం. ముందుగా కొన్ని వేరియబుల్స్ని తీసుకుందాం. మనకు సోమవారం ఉదయానికి ఉన్న మంచు ట్వెల్వ్ ఇంచెస్గా ఇచ్చారు. కాబట్టి సోమవారం తర్వాత గడిచిన రోజులను ఎక్స్గా తీసుకుందాం. X equal to days after Monday. అలాగే నేలపై కప్పబడి ఉన్న మంచును వైగా తీసుకుందాం. అంటే y equal to inches of snow on the ground. Therefore y equal to x equal to zero అయినప్పుడు అంటే మండే రోజు ఉన్న మంచు ట్వెల్వ్ ఇంచెస్ కాబట్టి y equal to twelve inches. మరియు ప్రతిరోజు టూ ఇంచెస్ మంచు కరుగుతూ ఉంది కాబట్టి ట్వెల్వ్ మైనస్ టూ. మంగళవారానికి ఒకరోజు గడిచినట్లు కాబట్టి టెన్ ఇంచెస్ మంచు ఉంటుంది. ఎక్స్ అనేది రోజులను తెలియజేస్తుంది కాబట్టి మన సమీకరణం y equal to twelve minus two x అవుతుంది. ఈ సమీకరణం ఎక్స్ డేస్లో ఎంత మంచు కరుగుతూ ఉంది అంటే వైని తెలియజేస్తుంది. మండే రోజుకు ఎక్స్ ఈక్వల్ టు జీరో అవుతుంది కాబట్టి y equal to twelve inches అవుతుంది. అలాగే ట్యూస్డేకి రోజు గడిచింది కాబట్టి y equal to twelve minus two into one, twelve minus two, ten inches మంచు మిగిలి ఉంది. అలాగే Wednesday x equal to two days గడిచాయి కాబట్టి y equal to twelve minus two into two, that equal to twelve minus four, eight inches మంచు ఇంకా మిగిలి ఉంది. అవునా? అర్థమైంది కదా? ప్రతిరోజు టూ ఇంచెస్ మంచు తగ్గుతూ వస్తుంది. దీనినే గ్రాఫ్లో చూద్దామా? చూడండి, ఇది నిలువ అక్షం అంటే why axis, Why axis అనేది నేలపై మిగిలి ఉన్న మంచును ఇంచెస్లో తెలియజేస్తుంది. ఇది ఎక్స్ యాక్సిస్. ఎక్స్ యాక్సిస్ అనేది మండే తర్వాత రోజులను తెలియజేస్తుంది, డేస్ ఆఫ్టర్ మండే. ఇది జీరో డేస్, ఇది వన్ డే ఆఫ్టర్ మండే, ఇది two days, three days, four days, five days, six days. Zero days after Mondays వద్ద నేలపై ఉన్న మంచు ట్వెల్వ్ ఇంచెస్, అంటే మండే రోజు నేలపై ఉన్న మంచు ట్వెల్వ్ ఇంచెస్. గ్రాఫ్ని గీసే ముందుగా ఎక్స్వై వాల్యూస్ టేబుల్ని తయారు చేద్దామా? చేద్దాం. చూడండి, ఇది ఎక్స్, ఇది వై. ఎక్స్ అనేది డేస్ ఆఫ్టర్ మండేని తెలియజేస్తే వై అనేది మిగిలి ఉన్న మంచును తెలియజేస్తుంది. X values zero, one, two, three, four, five, six. ఇప్పుడు ఫస్ట్ డే అంటే మండే రోజు ఉన్న మంచు ట్వెల్వ్ ఇంచెస్ కదా. ఆ తర్వాత ప్రతి రోజుకు టూ ఇంచెస్ మంచు కరుగుతూ ఉంది కాబట్టి ten, eight, six, four, two, zero ఈ పాయింట్స్ గ్రాఫ్లో గుర్తించుదాం. ఆల్రెడీ మనం జీరో ట్వెల్వ్ను గుర్తించాం. ఇప్పుడు వన్ టెన్ని గుర్తించుదాం. ఇది టెన్ why axis మీద, ఇది ఎక్స్ ఈక్వల్ టు వన్ అంటే పాయింట్ ఇక్కడ ఉంటుంది. ట్యూస్డేకి టెన్ ఇంచెస్ మంచు మిగిలి ఉంది. వెన్స్డేకి ఇంకా టూ కరిగిపోతే ఎయిట్ ఇంచెస్ మిగిలి ఉంది. టూ ఎయిట్ అంటే పాయింట్ ఇక్కడ ఉంటుంది. అలాగే థర్స్డేకి అంటే త్రీ సిక్స్ పాయింట్ ఇక్కడ ఉంటుంది. ఫ్రైడేకి ఫోర్ ఫోర్ పాయింట్ ఇక్కడ ఉంటుంది. మనకి ఒక సరళ రేఖ వస్తుంది కదా. సాటర్డేకి ఫైవ్ టూ ఇక్కడ ఉంటుంది పాయింట్. సండేకి సిక్స్ జీరో, మంచి ఏమీ ఉండదు. పాయింట్స్ ఎక్స్ యాక్సిస్పై ఉంటుంది. సిక్స్ డేస్ తర్వాత అంటే సండేకి మంచి ఏమీ మిగలదు. పాయింట్స్ అన్నిటినీ కలిపితే మనకు రేఖ ఇలా వస్తుంది. మనం లీనియర్ రిలేషన్ని తెలియజేసే సమీకరణాన్ని కనుక్కున్నాం. అలాగే దాన్ని గ్రాఫ్లో చూపించాం. అర్థమైంది కదా?